తెలంగాణ సాంస్కృతిక శాఖ సలహాదారులుగా నియమించిన తెలంగాణ ప్రభుత్వం తన కష్టాన్ని, కళను గుర్తించిందని జానపద కళాకారుడు దరువు అంజన్న తెలిపారు. తెలంగాణ సాంస్కృతిక శాఖ సభ్యులుగా నియమితులైన తర్వాత మొదటిసారి సిద్దిపేటకు వచ్చిన అంజన్నను నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు పిన్నింటి దాసు, శ్రీనివాసులతో కలిసి అంజన్న మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమానికి ఊతమిచ్చేలా తాము పాడిన పాటలకు నేడు సరైన గుర్తింపు లభించిందన్నారు. నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు మాట్లాడుతూ ఇకనైనా తమకు తెలంగాణ సాంస్కృతిక శాఖలో తమకు ఉద్యోగాలు కల్పించాలని కోరారు.
తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం సాంస్కృతిక శాఖ మమ్మల్ని, మా సేవల్ని గుర్తించి సాంస్కృతిక శాఖకు సలహా మండలి సభ్యులుగా తీసుకోవడం హర్షించదగ్గ విషయం. మేము మునుముందు జరి జరిగే రోజులలో ఖచ్చితంగా నిబద్ధతతో ఉండి ప్రజాప్రభుత్వానికి సలహాలను ఇస్తూ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలను, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను ప్రజల్లోకి, గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళేటట్టుగా మేము ప్రయత్నం చేస్తూ ప్రజాపాలనలో భాగమై కాంగ్రెస్ ప్రభుత్వానికి సేవ చేస్తామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు చాలా బ్రహ్మాండమైనటువంటి పథకాలు అన్నీ అన్నీ అమలవుతున్నాయి. ఆ అమలయ్యే తీరును కూడా ఇంకా మెరుగుపరచాలని చెప్పి మేము ప్రభుత్వానికి సలహా సూచనలు ఇస్తున్న సందర్భంగా ఈరోజు సిద్దిపేటకు రావడం జరిగింది.
సాంస్కృతిక సారథిలో మా దరువు అంజన్న గారికి ఒక ప్రాధాన్యత దక్కినందుకు సిద్దిపేట జిల్లా స్టేట్ మొత్తం గర్వించదగ్గ విషయం. నిరుద్యోగ కళాకారులకు అయ్యో మా అన్నకు పదవి వచ్చిందని మాకు ఎంతో చాలా తృప్తి అంటే తృప్తి ఉన్నది. సిద్దిపేటకు అడగంగానే వచ్చిండు అన్న, కళాకారులకు ఉద్యోగాలు ఇప్పించగలరని మా సీనియర్ కళాకారుడు జడర్ రమేష్ అన్న గారికి వారికి కూడా మా యొక్క కళాభివందనాలు సిద్దిపేట జిల్లా నుంచి.